ప్రకటించేటట్లు చేస్తాడు. నీ ద్వారా నీ ఇంటిని కాపాడడానికి దైవ సేవకులు ఆ ఆ ప్రాంతంలో పాదములు నిలిపి ప్రార్థన చేస్తారు. నీ ఇంటికి సువార్తను ప్రకటిస్తారు. అప్పుడు నీ ఇల్లు అంతా రక్షించబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఆయనకు ఒక సొత్తు కావాలి. అందుకన్నాడు, నా చేతిలో నేను నిన్ను ఒక యుద్ధాయుధము లాంటి వాడుగా, యుద్ధానికి వెళ్ళేటువంటి ఒక సైనికుడికి కావలసినటువంటి ఒక ఆయుధము ఎలాగైతే ఉంటుందో, ఆ ఆయుధము చేత, ఆ బలమైన ఆయుధము చేత ఎలాగైతే ఆయన వెళ్ళి ఆ యొక్క సై ఆ యొక్క శత్రువు మీద పడి ఆ సైనికుడు తన ఆయుధముల చేత ఎదుటివారిని చంపి తన రాజ్యాన్ని, తన ప్రాణాన్ని, తన దేశాన్ని ఎలాగైతే కాపాడతాడో, అలాగే దేవుని చేతిలో మనము అందరము సొత్తుగా ఉండాలి. ఆయనకు విలువైనటువంటి ఒక ఆయుధముగా మనం ఉండాలి. మనము మెరుగుపెట్టి దాచిపెట్టబడినటువంటి అంబుల్లాంటి వాళ్ళం మనం. ఆయన సమయం వచ్చినప్పుడు బయటకు తీస్తాడు నిన్ను. నువ్వు తొందరపడాల్సిన అవసరం లేదు. కొంతమంది అంటుంటారు, అయ్యా చాలా సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను మా కుటుంబం కొరకు, కానీ మా కుటుంబం మారడం లేదు, మా ఇంట్లో సమస్యలు తీరడం లేదు, నేను చెబితే వినడం లేదని. నేను ఒకటే చెప్తాను, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను దాచి ఉంచాను, ఒక దినాన నిన్ను నా చేతుల ఆయుధముగా ఆడిస్తాను. నేను నేను నీ నీ చేత నేను యుద్ధం చేస్తాను, నేను నిలబెట్టాను, నేను నిన్ను, నువ్వు నా చేతిలో ఒక ఆయుధంలా ఉన్నావు, బయటకు తీస్తాను ఒకరోజు. నువ్వు ఎవరైతే ఏ ఏ ఎవరి కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఎవరి కొరకైతే నువ్వు కనిపెట్టి ఎదురు చూస్తున్నావో, ఎవరు రక్షించబడాలని చూస్తున్నావో, ఎవరు బాగుపడాలని కోరుకుంటున్నావో, వాళ్ళు నీ చేతుల్లోనికి వచ్చి నీ ఎదుట నిలబడేటట్లు నేను నా చేతుల్లోకి నిన్ను ఒక బలమైన ఆయుధముగా తీసుకుంటానని చెప్తున్నాడు ఆయన. హల్లెలూయా. నువ్వు ఎదురు చూడాలి. నువ్వు తొందరపడి, నువ్వు భయపడిపోయి, నువ్వు వెన్నుదిరిగిపోతే, ఆవరణాన్ని నువ్వే నీ ఇంటికి నువ్వే నీ ఆవరణాన్ని నువ్వు కాపాడకపోతే నీ ఇంటిలో ఉన్న ఏ ఒక్కళ్ళు కూడా దేవుని రక్షణలోనికి రాలేరు. అది గుర్తుపెట్టుకోవాలి. చాలా మందికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే, నాకెందుకు పోతే పోయారు అంటారు. అలా అనొచ్చా?